లీగల్గా మనం ఒక డాక్యుమెంట్, ఎందుకంటే మాకు మీరు పంపించిన రిపోర్ట్ మేము చదివాం, ఇందులో ఎక్కడా కూడా. అదేవిధంగా మన వాళ్ళు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీసుకు కూడా వెళ్ళి అక్కడ లెటర్లు పెట్టారు.
లెటర్ పెట్టారు, రిపోర్ట్ వచ్చింది.
అంటే జనరల్గా సిస్టమ్ ఏంటంటే ఇది తవ్వాలి అంటే ఒక ఎకరం భూమి మైనింగ్ చేయాలన్న చట్టము పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ అని అంటారు. అయ్యా ఈ ఊళ్ళో ఈ గుట్ట ఉంది, ఈ గుట్ట మాకు అవసరం ఉంది, మేము దీన్ని తవ్వుతున్నాము అని చెప్పి తెలుగు ఇంగ్లీషు పేపర్లలో పత్రికా ప్రకటన ఇవ్వాలి. ముందు ఇచ్చి నెల రోజులు టైం ఇస్తారు. వచ్చే నెల ముప్పయో తేదీ మీటింగ్ ఉంటే ఈ నెల ముప్పయో తేదీ పత్రికల్లో ఇస్తారు. మీ గ్రామ పంచాయతీలో నోటీస్ పెడతారు, టంకా కొట్టిస్తారు. చుట్టూ పది కిలోమీటర్ల పరిధిలో ఉండే గ్రామాలలో కూడా గ్రామ పంచాయతీల్లో నోటీసులు పెట్టి టంకా కొట్టిస్తారు. ఫలానా రోజు మీటింగ్ ఉంది, కలెక్టర్ గారు వస్తున్నారు, మీరు రండి, మీ అభిప్రాయం అవునో కాదో చెప్పుకోండి అని చెప్తారు. అప్పుడు మీరు చెప్పిన తర్వాత అది అవునా కాదా నిర్ణయం తీసుకొని హై లెవెల్ కమిటీ తీసుకుంటుంది. అయితే మాకు తెలిసినంత వరకు ఏంటంటే మా రెడ్డి గారు కానీ మా సుధాకర్ గారు కానీ పోయి ఆడ ఆఫీసులో తెలుసుకుంటే అలాంటి మీటింగ్ మీ విలేజ్లో జరగలేదు. జరగకుండానే ఏదో ఉంటుంది కదా, తూతూ మంత్రాలు తుప్పకాయ మంత్రాలు వేస్తుంటారు కదా, చింతాకు మంత్రాలు, ఏదో జరిగింది.
అదే అదే.
అది జరగకుండా ఈడ గడ్డపార వేయడానికి వీల్లేదు. అందుకోసం అది రాకుండానే అసలు ఆ మీటింగే లేకుండా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, ఇది మీ మీటింగ్ వద్దు మీరొద్దు అనే విధంగా మనం చేద్దాం. చట్టపరంగా మనకు అన్ని రకాల ఇది ఉంది. నేను అనేక కేసులు చేశాను, చేస్తున్నాను. సరే, నేను గత ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి పర్యావరణ అంశాల మీద పనిచేస్తున్నాను. సరే, మొన్న పత్రికల్లో టీవీలలో చూసిన తర్వాత అది ఎక్కడో మనకు తెలియదు కదా, అయినా సరే ఎట్లా తెలుసుకుందామని చర్చిస్తుంటే మనోడు చెప్పాడు, అది ఎక్కడో కాదు సార్, మా ఊరేను, మా తమ్ముడు అక్కడే ఉంటాడు, మా పిన్ని బాబాయ్ ఉంటారు, మనం పోయేద్దామంటే అనుకొని రావడం జరిగింది.
<laughs> సార్ దొరికాడు మాకు. <laughs> ఆ.
మీరు ఈ వారం రోజుల్లో, ఈ నాలుగైదు రోజుల్లో నిర్ణయం తీసుకొని ఫలానా రోజు రండి అంటే మళ్ళీ మేము వస్తాము. మనం కూర్చొని మాట్లాడుకొని రెండు, ఒకటి చట్టపరమైన ఇది చేద్దాం, రెండోది ప్రజలందరినీ కదిలించి హైదరాబాద్ లెవెల్లో దీన్ని కొద్దిగా అవసరమైతే ముఖ్యమంత్రితో అపాయింట్మెంట్ తీసుకొని నాయన ఇది నీ జిల్లాలోనే నీ ప్రాంతంలోనే జరుగుతుంది అనేది మనం తీసుకెళ్ళగలిగితే కొంతకాలం పాటు మన జనరేషన్ వరకు నలభై ఏళ్ళు మనం దీన్ని ఆపితే తర్వాత తరం వాళ్ళ సంగతి అప్పుడు వస్తే పరిస్థితి చూస్తాం.
అయ్యగారు
ఎంత గోల్కొండ ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసింది అంత లంగా.
అయ్యగారు ఏం లేదు, ఇట్లా హైదరాబాద్ నుంచి.